నమస్తే, నేను మీ వాసుదేవన్. నవశకం యువగళం ఈ సభని ఉర్రూతలూగించింది ఎవరు? కొన్ని లక్షల మంది అక్కడికి చేరుకోవటానికి కారకులు ఎవరు? క్రౌడ్ పుల్లర్ చంద్రబాబా, లోకేషా, లేకపోతే పవన్ కళ్యాణా? ఈ ప్రశ్న ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా బలంగా తిరుగుతుంది. No doubt crowd puller Pawan కళ్యాణే. జనాలు చాలా ప్రాంతాల నుంచి, చాలా దూరాల నుంచి అక్కడికి చేరుకుంది. ఆయన ఏం మాట్లాడతారో విందామని, చూద్దామని. లోకేష్, చంద్రబాబు సరే, వాళ్ళ రొటీన్ స్పీచ్లు, పంచులు. లోకేష్ బాబు బాగా పంచులు నేర్చుకున్నారు. వారి రొటీన్ స్పీచ్లు, పంచులు ఉంటాయి, కాదను. చంద్రబాబు గారు మామూలుగా యథాపూర్వం ఆయన ఏ రకంగా చెప్పేవారో అదే రకంగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అరాచకపు, దుర్మార్గపు, దౌష్ట్యపు, దారుణ పాలన మీద తీవ్రంగా విమర్శనాస్త్రాలు సంధించారు. సరే, లోకేష్ పాదయాత్ర క్రమంలో ఆయన మెంటార్స్ ఆయనకు నేర్పించిన ప్రాసలు, భాష, పంచులు అన్నీ చాలా బలంగా విసిరారు, ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఫైన్. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఆ వ్యతిరేకత అని ఒకచోట పుల్లప్ చేయటం కోసం లోకేష్, చంద్రబాబు చేసిన ప్రయత్నం నో డౌట్ సక్సెస్ అయింది యువగళం నవశకం రూపంలో. బట్ దానికి వాల్యూ అడిషన్ ఎవరంటే నిస్సందేహంగా పవన్ కళ్యాణ్. ఆయన కోసం రాష్ట్రం నలుమూలల నుంచి సొంత వెహికల్స్లో, అలాగే రైళ్లలో, బస్సుల్లో, కొందరు దగ్గర స్థలాల్లో, దగ్గర పట్టణాల్లో దిగి అక్కడి నుంచి షేర్ ఆటోల్లో కూడా వచ్చారు. ఆ వచ్చిన జనం, ఆ వచ్చిన కార్యకర్తలు మొత్తం పవన్ కళ్యాణ్ కోసమే. సరే, తెలుగుదేశంది ఆర్గనైజ్డ్ పార్టీ కాబట్టి వాళ్ళు సమీకరించుకున్నారు 1 లక్ష 2 లక్షల మంది దాకా. మిగిలిన జనం మొత్తం పవన్ కళ్యాణ్ కోసం స్వచ్ఛందంగా వచ్చినారు. ఇది ఇంటెలిజెన్స్ అనాలిసిస్లో కూడా. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి పెను సవాల్ విసురుతున్నది లోకేష్, చంద్రబాబు నాయకత్వం కాదు, పవన్ కళ్యాణ్. అండ్ పవన్ ఎలా మాట్లాడారు? తన సహజ స్వభావానికి భిన్నంగా, విరుద్ధంగా మాట్లాడారు, శాంతంగా. ఆయన ఒకటే చెప్పారు, లోకేష్ ఆర్గనైజ్ చేయాలనుకుంటున్నారు, ఇది లోకేష్ మాత్రమే ఉండాల్సిన సభ, అందుకనే ముందు నేను రానన్నాను, కానీ చంద్రబాబు గారు 40 ఏళ్ళ ఇండస్ట్రీ తన ఇంటికి వచ్చి పిలిస్తే వచ్చానని చెప్పారు. అండ్ అదే సందర్భంలో చాలా సటిల్గా తెలుగుదేశానికి వేయాల్సిన చురకలేశారు. కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం అనే మాట స్పష్టంగా చెప్పారు. సో కలిసి, కానీ కార్యకర్తలకు మళ్ళీ అనుమానాలు వచ్చినాయి ఆయన మాట్లాడిన దాని మీద. నాకు ఎలాంటి వేరే ప్రయోజనాలు, ఉద్దేశాలు లేవు, కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపి ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ, పునరుద్ధరణ, ఈ రెండు అంశాల కోసం అని చెప్పేసి నేను మద్దతు ఇచ్చాను. అంటే అది ఆయన కార్యకర్తలు, ఆయన పార్టీ నాయకులు, ఆయన పార్టీ సానుభూతి పరులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్కడ తెలుగుదేశానికి ఆయన సటిల్ వార్నింగ్ ఇచ్చారు. మీరు 2018లో చేసిన పిచ్చి పనులు, వేషాలు ఇక్కడ నడిచే అవకాశం లేదు, చాలా కేర్ఫుల్గా ఉండాలి, పవర్ షేరింగ్ మీద స్పష్టమైన ప్రకటన చేయాలి. ఎప్పుడు ఈ ఎలక్షన్స్కి సంబంధించి లెక్కలు ఖరారైన తర్వాత, పొత్తుల లెక్కలు ఖరారైన తర్వాత అది ప్రజల్లోకి వెళ్లే ముందు ప్రకటన చేయాలన్నారు అనే మాట సటిల్గా చెప్పారు. పవర్ షేరింగ్ ఉంటుంది అనేది విస్పష్టం. కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, లేకపోతే మేము పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన మద్దతుకి సంతోషం, ధన్యవాదాలు, ఇలాంటి స్కీములు లేవు, ఇలాంటి పప్పులు ఉడకవు అనే విషయం కూడా స్పష్టంగా చెప్పాడు. సో అది పవన్ నేరుగా కన్వే చేయటం, పరోక్షంగా కన్వే చేయటం, అది కూడా ఇన్ని లక్షల మంది ప్రజల సమక్షంలో కన్వే చేయటం అనేది ఏంటంటే జన సైనికుల్లో ఎవరికైనా అలాంటి అపోహలు ఉంటే అవి క్లారిఫై చేయటం కోసం. ఈ పాటికి వాళ్ళ సందేహాలు పటాపంచలై ఉంటాయి. 2.5 ఏళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రి, ఈయన సహ ముఖ్యమంత్రిగా ఉండాలని, ఆ తర్వాత 2.5 ఏళ్ళు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగాను లోకేష్ సహ ముఖ్యమంత్రిగాను ఉండాలని హరిరామ జోగయ్య గారు చేసిన ప్రతిపాదన గురించి సటిల్గా ప్రస్తావన చేశారు. పరోక్షంగా ఎక్కడ ఆయన పేరెత్తకుండా పవర్ షేరింగ్ అనే ఒక్క మాటతోటి చెప్పేశారు. రెండోది, హరిరామ జోగయ్య గారు మళ్ళీ తాజాగా ఒక లెటర్ రాస్తూ 57 సెగ్మెంట్లో జనసేన నిలబడాలి, గెలుస్తుంది అని చెప్పేసి ప్రాబబుల్స్ వీళ్ళైతే బాగుంటుందనే సజెషన్తో కూడా ఇచ్చారు. సో అంతర్లీనంగా ఏంటంటే హరిరామ జోగయ్య గారు చేసిన ప్రస్తావనల్ని జనసేనాని పరోక్షంగా ప్రస్తావించి, అయా Telugu Desam chief and deputy chief Chandrababu గారు, డిప్యూటీ చీఫ్ నారా లోకేష్ గారు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ సినిమా అయిపోయింది, నా సినిమానే నడుస్తుంది. సో ఇద్దరి ఉమ్మడి అవసరం దృష్ట్యా మనం కలిసి వెళ్తున్నాం, అన్నిటికీ మించి మీ అవసరం దృష్ట్యా మీ కోరిక మేరకు నేను మీకు మద్దతు ఇస్తున్నాను. దీన్ని దుర్వినియోగం చేస్తే మాత్రం ఈసారి క్షమించేది ఉండదు అని పరోక్షంగా చెప్పారు. అర్థం చేసుకునే పెద్ద హృదయాలే వాళ్ళవి, పెద్ద మనసులే వాళ్ళవి. సో క్యాడర్ కానీ లీడర్స్ కానీ తెలుగుదేశంలో ఓటు ట్రాన్స్ఫర్ విషయంలో కాస్త అటు ఇటు చేసిన తాట తీయటానికి పవన్ సిద్ధంగా ఉన్నారు. సో అంతిమంగా ఏంటంటే నిన్నటి యువగళానికి క్రౌడ్ పుల్లర్ పవన్ మాత్రమే.